శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్. రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీత రామ కథను వినరయ్యా. రామదేవుని కథ వ్రతం అండి. ఈ వ్రతం అనేది నేను మొన్న వసంత నవరాత్రుల్లో గురువారం రోజు స్టార్ట్ చేసి మొదలుపెట్టి చేసుకుంటూ ఉన్నానన్నమాట. నేను ఎలా చేసుకున్నాను అనే వీడియోని ఈరోజు మీకు షేర్ చేస్తున్నాను. ఆ రోజు పూజ చేసుకునే రోజు ఉదయం నేను చేసిన అంటే పనులు, ఉదయం మా వాళ్ళకి బాక్సులు కట్టడము, తర్వాత ప్రసాదాలు సిద్ధం చేసుకోవడము, అవన్నీ కూడా ఈ వీడియోలో నేను చూపిస్తూ ఉన్నానండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రామదేవుని కథా పుస్తకం అయితే నేను ఒక 5-6 నెలల క్రితమే తెచ్చుకున్నాను. కార్తీక మాసంలోనూ ఇప్పుడు తెచ్చుకున్నాను. అసలు సరే చేద్దామని అనుకున్నాను, కానీ ఆల్రెడీ నేను 16 సోమవారాల వ్రతం అనేది చేసుకుంటున్నాను. ఇంకా సప్త శనివారాలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి ఉండేసరికి అన్నీ చేయడం అనేది కుదరకపోవచ్చు అనేసి అప్పుడు ఆగానన్నమాట. తర్వాత మాఘమాసంలో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. అలా అలా కుదరలేదన్నమాట. అంటే నాకు రెండో వారానికి కూడా ఏమన్నా ఇబ్బంది వస్తుందేమో అని ఆగిపోయాను. సో తర్వాత ఇప్పుడు అనుకోకుండా రామనవరాత్రుల్లో, ఇప్పుడు మనకి వసంత నవరాత్రులు జరుగుతున్నాయి కదండి ఉగాది తర్వాత నుండి. సో అప్పుడు అనుకోకుండా నేను పూజ గదిలో నేను పూజకు అంటే పుస్తకాలు అమ్మవారి పూజకు తీసుకుంటూ ఉండగా నవరాత్రి గురించి అప్పుడు నాకు ఈ పుస్తకం కనిపించింది. సో అనుకోకుండా నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట. అంటే 5 గురువారాలు చేసుకుందామని నేను అనుకున్నాను. ఇది 5 గురువారాలు కానీ 5 ఆదివారాలు కానీ చేసుకుంటే చాలా మంచిది. సో నేనైతే 5 గురువారాలు చేసుకుందామని అనుకున్నాను. సండే అంటే ఇంట్లో అందరూ ఉంటారు, అప్పుడు మనము ఏదో ఒకటి వేరే స్పెషల్ ఐటమ్స్ అంటే ఉల్లి వెల్లుల్లి తినకుండా చేసుకోవాలి కాబట్టి కొంచెం కుదరకపోవచ్చు అని ఒక ఉద్దేశంతో మళ్ళీ సండే ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా మళ్ళీ ఎందుకు అలా అనేసి గురువారాలు ఎక్కువ మనం ఇంట్లోనే ఉంటాం కాబట్టి అలా చేసుకుందామని అనుకోకుండా స్టార్ట్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఆ రోజు పంచమి కూడా ఉంది ఉదయము. సో నేను పూజ చేసే టయానికి, సో అందుకని మొదలుపెట్టి చేసుకున్నాను. సో ఈ పూజ ఎలా చేసుకున్నాను అనే వివరం చెప్పే ముందు ఆ రోజు ఉదయం నేను చేసిన పనులు అనమాట. మా వాళ్ళకి కాలేజెస్ అవి ఉన్నాయి కాబట్టి ఉదయాన్నే మనకి ఉరుకులు పరుగులు ఉంటాయి కదండి, బాక్సెస్ కట్టడం అది. సో సింపుల్గా ఇవాళ గురువారం కాబట్టి మా చిన్న సింపుల్ వంటే చేశానన్నమాట. దొండకాయ కూరను బీరకాయ పచ్చడి చేశాను. ఇంకా టిఫిన్కి ఏమో పాలక్ దోశ చేశాను అనమాట. సగ్గు బియ్యము, మామూలు బియ్యము, ఇంకా పాలకూర ఇవన్నీ మిక్స్ చేసి అంటే రాత్రే బియ్యము సగ్గు బియ్యం నానబెట్టుకున్నాను. ఉదయాన్నే కొంచెం పెరుగు పాలకూర కొంచెం ఉడికించి అల్లం పచ్చిమిర్చి కలిపి గ్రైండ్ చేసుకొని దోశలు వేసాను అనమాట. దీనికి పల్లీల చట్నీ చాలా బాగుంటుంది. మసాలా దోశలాగా కూడా వేసుకోవచ్చు. అంటే ఉల్లి వెల్లుల్లి తినం కాబట్టి మసాలా అది ఏం చేయలేదు. సో ఉదయం బ్రేక్ఫాస్ట్ అది అయిన తర్వాత వాళ్ళకి టిఫిన్ అది పెట్టేసి బాక్సులు కట్టి ఇచ్చేసి పంపించిన తర్వాత పూజకంతా కూడా సిద్ధం చేసుకుంటూ ఉన్నాను అనమాట. అంటే వంట చేస్తూ ఒక పక్క మధ్యలో ప్రసాదాలు, ఇంకా ఆ రోజు గురువారం కావడంతో దక్షిణామూర్తికి కూడా శనగల మాల అనేది వేసుకున్నాను 108. ఇంకా మా బాబు, పెద్ద బాబు ఇంట్లోనే ఉన్నాడు. సో వాడు కూడా స్నానం చేసి వచ్చాక కొన్ని గుచ్చాడనమాట. సో ఆ మాలని కూడా రెడీ చేసుకొని తర్వాత రామదేవునికి స్పెషల్గా ఒక ప్రసాదం అనేది రెడీ చేసుకోవాలండి ప్రత్యేకంగా. గోధుమ రవ్వ, సన్న రవ్వ ఉంటుంది కదా, కేసరి రవ్వ అని ఉంటుంది, చాలా సన్నగా ఉంటుంది. గోధుమ రవ్వతో చేస్తే చాలా మంచిది. ఎక్కువగా బొంబాయి రవ్వ యూస్ చేస్తారు కానీ గోధుమ రవ్వే చాలా మంచిదండి. గోధుమ రవ్వ తీసుకొని ఒక అంటే చిన్న కప్పు, దానికి సగం పంచదార వేసుకోవాలి. కొంచెం ఆవు పాలు, ఆవు నెయ్యి వేసి, అంటే పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ మనం చిన్న చిన్న లడ్డూలాగా ముద్దల్లాగా చేసుకోవాలంటే అన్నీ పచ్చివే వాడాలన్నమాట. సో అలా ప్రసాదం రెడీ చేసుకొని ఒక 5 ఉండలు చేసుకోవాలి. ఆ 5 ఉండలు కూడా ఎవరెవరికి ఇవ్వాలో అనేది కూడా నేను వివరంగా వీడియోలో చెప్తాను. లలిత అమ్మవారి నవరాత్రులు కూడా సింపుల్గానే పంచోపచార పూజతోనే చేసుకుంటున్నాను. శుక్రవారం నుండి 3 రోజులు, శుక్ర శని ఆది 3 రోజులు అమ్మవారిని షోడశోపచార పూజలతో చేసుకుందామని సంకల్పం చేసుకున్నాను అనమాట. సో ఆ అమ్మవారి కోసం ప్రసాదంగా కొర్రలతో పాయసం అనేది చేశానండి. ప్రసాదం అంతా సిద్ధం చేసిన తర్వాత కొంచెం పచ్చకర్పూరం యాడ్ చేశానన్నమాట. సో అన్ని ప్రసాదాలు, పానకం, వడపప్పు ఇవన్నీ కూడా, ఇంకా అమ్మవారికి తాంబూలము అంతా కూడా సిద్ధం చేసుకున్నాను. రామదేవుడికి ప్రసాదము అన్నీ కూడా అక్కడ దగ్గర పెట్టుకున్నాను. తులసి దళాలు అవన్నీ కూడా రెడీ పెట్టేసుకున్నాను. రామదేవుని వ్రత కథ, ఈ వ్రతం అనేది మాఘమాసంలో స్టార్ట్ చేసి 5 గురువారాలు కానీ 5 ఆదివారాలు కానీ చేసుకుంటే చాలా మంచిది. సూర్య భగవానుడు వంశీయులు కాబట్టి మనం ఆదివారం ఒక వారం కలిసి వచ్చేటట్టు కూడా చేసుకోవచ్చు, అది మన ఇష్టం అన్నమాట. నేనైతే 5 గురువారాలు చేసుకుందామని సంకల్పం చేసుకున్నాను అనమాట. ఇంకా శ్రీరామనవమి రోజు కూడా ఒకసారి చేసుకుందాము, ఒక ఆదివారం కలిసి వస్తుంది కదా అని అనుకుంటున్నాను, ఎందుకంటే ఆదివారం వచ్చింది కాబట్టి. సో ఎవరైనా మొదలుపెట్టి ఇప్పుడు రేపు శ్రీరామనవమి రోజు చేసుకుంటారు అన్న ఒక ఉద్దేశంతో ఈ వీడియోని అయితే షేర్ చేస్తున్నానండి. సో మీరు కూడా ట్రై చేయండి, ఎందుకంటే మనకి ఇంట్లో రకరకాల కష్టాలు అనేవి ఉంటూ ఉంటాయి. రాముడి కంటే మనలానే మనిషిలాగా జీవించి ఆయన కూడా ఎన్నో కష్టాలు పడి భగవంతుడు అయ్యాడు. అంటే మనిషి ఎలాంటి కష్టాలు పడతాడో అవన్నీ కూడా రాముడు పడ్డాడనమాట. సో మనం కూడా ఆయన నుండి ఒక ఇదిలాగా తెచ్చుకొని, స్ఫూర్తి తెచ్చుకొని ఎన్ని కష్టాలున్నా కానీ భగవంతుడి పాదాలు పట్టుకుంటే ఖచ్చితంగా వాటిని దాటేయగలము అన్న ఒక నమ్మకంతో ఏదైనా మొదలుపెట్టి చేసుకోవాలండి. ఎవరికైనా ఇప్పుడు మామూలుగా ఎవరికైనా ఎలాంటి కష్టాలు ఉంటాయి, ఏదన్నా పని మొదలు పెడుతుంటే ఆటంకాలు రావడము, ఇంకా వివాహం కోసము సంబంధాలు కుదరకపోవడము, ఇంకా పిల్లల కోసం రామచంద్రమూర్తి అంటే దశరథ మహారాజుకే ఎన్నో కష్టాలు తర్వాత రామయ్య వారు పుట్టారనమాట. సో మరి అలాంటి అప్పుడు మనము ఏమి అతీతులం కాదు కదా. సో పిల్లలు సంతానం కోసం కానీ, తర్వాత విద్య, ఇంకా ఉద్యోగం, ఇలా మనకు ఏదైనా ఒక కోరిక అని అనుకొని చేసుకోవాలనుకుంటే కూడా అలా అయినా కూడా చేసుకోవచ్చు. సంతానం కోసము, వివాహం కోసము, లేదంటే విద్య కోసము, ఉద్యోగం కోసము, ఇలా మనం అనుకున్న కోరికలు కోరికను కోరుకోనైనా చేసుకోవచ్చు. కోరుకోకపోయినా భగవంతుడికి మనకి ఏం కావాలో తెలియకుండా ఏం ఉండదు. కాకపోతే మనం అది ఆయనకు మళ్ళీ ఏదైనా అమ్మ అడగందే అమ్మైనా అన్నం పెట్టదని అన్నట్టు ఏదైనా మనం భగవంతుడిని అడిగితేనే అది మనకి జరుగుతుందన్న ఒక ఉద్దేశంతో, అంటే జస్ట్ అది నువ్వు చేయకపోతే నాకు చాలా కష్టమవుతుంది అలా కాకుండా, నువ్వు ఆ కష్టం కానీ నేను ఏదైనా ఒకటి సాధించాలంటే దానికి ఒక మంచి దారిని చూపించు స్వామి, ఆ కష్టాన్ని దాటే ఒక శక్తిని నాకు ఇవ్వు అని అలా ఒక ఉద్దేశంతో మనం పూజ చేసుకున్నాం అనుకోండి, ఒకరోజు కాకపోయినా ఒకరోజు మనకి ఆ కష్టాన్ని దాటే శక్తి అనేది వస్తూ ఉంటుందన్నమాట. దానికి అనుకూలమైన వాతావరణం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలా అనుకొని మనము చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలానే నమ్మి ఎన్నో పూజలు చేసుకున్నాను. కష్టాలు అనేవి పడుతూనే ఉన్నాము, అయినా అది అధిగమించుతూనే ఉన్నాము. ఏదో ఒక ధైర్యం, అంటే మనకి ఒక ధైర్యం, నేనున్నాను అన్నట్టు భగవంతుడు మీకు ఏ కష్టం వచ్చినా కానీ ధైర్యంగా ముందుకు వెళ్ళండి, నేనున్నాను అన్నట్టు ఒక మనకి ఒక కాన్ఫిడెన్స్ రావడానికి ఒక చిన్న ఇది పూజలాగా ఇవన్నీ చేసుకోవడం అనమాట. సో నేనైతే అలానే చేసుకుంటూ ఉంటాను. ఇంకా సరేలేని అన్నీ కూడా పూజ కావాల్సిన ఏర్పాటు అంతా కూడా చేసుకున్నాను కదా. ముందుగా మనం ఏ పూజ చేయాలన్నా విఘ్నాలు లేకుండా ఉండాలి కాబట్టి విఘ్నేశ్వర పూజ అనేది చేసుకోవాలి. మీరు కావాలంటే హరిద్రా గణపతి పూజ చేసుకోవచ్చు షోడశోపచార ఉపచారాలతో. లేదు అంటే మామూలుగా పంచోపచార పూజ అయినా చేసుకోవచ్చు. నేనైతే హరిద్రా గణపతిని చేసుకొని పూజ చేసుకున్నాను, షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. తర్వాత చిన్న బెల్లం ముక్క పెట్టి ఆయనకి హారతి ఇచ్చి కదిలించిన తర్వాత విఘ్నాలు లేకుండా 5 గురువారాలు చేసుకుందామని అనుకున్నాను స్వామి, విఘ్నాలు లేకుండా చూడు స్వామి అని ఆయనకు దండం పెట్టుకొని హారతిచ్చి స్వామిని కదిలించిన తర్వాత అభిషేకాలు అవి చేసుకున్నాను అనమాట. మనకి ఈ రామదేవుని కథకి ఆవు నెయ్యి, ఆవు పాలే వాడాలండి. దీపారాధన కూడా ఆవు నెయ్యి వాడాలి. సో దీపారాధన శంకుచక్ర దీపాలు ఉన్నాయి కదా, వాటిలో ఆవు నెయ్యి అది పోసుకొని పెట్టుకున్నాను. ఇంకా పుస్తకానికి కూడా చక్కగా శ్రీ అని రాసి కుంకుమ బొట్లు గంధంతో రాసి కుంకుమ బొట్లు అది పెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. మామూలుగా నవరాత్రులు చేసుకుంటున్నాను కాబట్టి ముందుగా గణపతి పూజ చేసుకుని తర్వాత నేను ప్రతిరోజు లక్ష్మీనారాయణులు అంటే వెంకటేశ్వర స్వామికి లక్ష్మీదేవికి పూజ చేసుకుంటాను. చేసుకొని తర్వాత లలిత అమ్మవారికి శివయ్యకు కూడా పూజ చేసుకొని లలితా సహస్రనామము, లలిత అష్టోత్తరము, ఇంకా నవరత్న మాలికా స్తోత్రం, దేవి నవరత్న మాలికా స్తోత్రము ఇవన్నీ చదువుకున్నాను అనమాట. చదువుకుని ఇంకా దక్షిణామూర్తికి ఇవాళ ప్రత్యేకంగా గురువారంతో కూడి వచ్చిన రోజు నేను ఈ రామదేవుని కథ స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి గురువుని కూడా పూజించుకున్నాను. దక్షిణామూర్తికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకున్నాను. శనగల మాల అనేది సమర్పించి స్వామివారి అష్టోత్తరం అది కూడా నేను చదువుకున్నాను. తర్వాత స్వామివారికి రామదేవునికి పూజ అనేది చేసుకున్నాను. అభిషేకాలు కూడా మామూలుగానే చేసుకున్నానండి. కొంచెం జలంతో, తర్వాత ఆవు పాలతో, తర్వాత అన్ని ద్రవ్యాలు కలిపిన జలం ఉంటాయి కదా, వాటితోటి అభిషేకం అది చేసుకున్నాను.
సీతాలక్ష్మణ పూజయామి.
ఇంకా కొబ్బరికాయ కొట్టాను కదా, కొబ్బరికాయ నీళ్లతో కూడా అభిషేకం ఫస్ట్ టైం కాబట్టి అలా అభిషేకం చేసుకొని ఒక తమలపాకు పైన శ్రీరామ అని రాసుకొని గంధంతో కుంకుమ బొట్లు పెట్టుకొని చిన్న పసుపు ముద్దను పెట్టి రాముల వారి ప్రతిమను, అంటే ఈ ప్రతిమ కూడా మేము ఈ మధ్య మాఘమాసంలో మా చుట్టాలది పెళ్ళికి వెళ్ళొచ్చానమాట.
నమః పూజయామి. శ్రీ గణపతి నమః పూజయామి. నమః పూజయామి. శ్రీ జనార్దన స్వామి పూజయామి. శ్రీ అష్టవత్సలసేకరం పూజయామి.
మా నాన్నగారి తరఫున, నాకు బాబాయ్ వరుస అవుతారు, మగపిల్లవాడి తరఫున వెళ్ళామన్నమాట.
శ్రీ నమః పూజయామి. శ్రీ
నాకు తమ్ముడు వరుస అవుతాడనమాట.
వక్షస్థలాలయాయ నమః పూజయామి.
అప్పుడు రిటర్న్ గిఫ్ట్లు ఇస్తారు కదా, అంటే అబ్బాయి తరఫున కాకుండా అమ్మాయి తరఫున వాళ్ళు కూడా మాకు గిఫ్ట్లు ఇచ్చారనమాట.
శ్రీ పుండరీకాయ నమః పూజయామి.
అప్పుడు రాముల వారు మా ఇంటికి ఇలా వచ్చారనమాట.
శ్రీ మహాబాహవే నమః బాహుం పూజయామి.
అమ్మాయి తరఫున వాళ్ళు రామయ్య తండ్రి ప్రతిమను మాకు ఇచ్చారు.
శ్రీ కంఠం పూజయామి.
దాంతోపాటు ఒక స్వీట్ బాక్స్ కూడా ఇచ్చారనమాట.
శ్రీ భువనేశ్వర స్వామి పూజయామి.
అసలు ఇలా స్వామివారు రావడం అనేది కూడా చాలా సంతోషంగా అనిపించింది.
దంతాయ నమః దంతం పూజయామి.
నేనంటే పుస్తకం అయితే ఎప్పుడో కార్తీక మాసంలో తెచ్చుకున్నాను, కానీ పూజ ఎప్పుడు స్టార్ట్ చేయాలా అని అనుకుంటూ ఉన్నాను.
శ్రీ సూర్యచంద్రాగ్ని నేత్రౌ పూజయామి.
నాకు మాఘమాసంలో వేరే వేరే పూజలు అన్నీ కూడా ఉద్యాపనలు ఉన్నాయి కాబట్టి సరే నిదానంగా చేసుకుందాంలే అని అనుకున్నాను అనమాట.
శ్రీ సహస్రశిరసే నమః శిరః పూజయామి. శ్రీ సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్రమూర్తయే నమః.
అనుకోకుండా ఇలా రామనవరాత్రిలప్పుడు చేసుకోవడం అనేది నాకు స్వామి కృప అని అనుకుంటున్నాను.
యామి పూజయామి.
చక్కగా స్వామి కూడా అభిషేకం చేసి జస్ట్ కొంచెం గంధం కుంకుమ బొట్లు పెట్టి తమలపాకు పైన పెట్టి చిన్న పసుపు ముద్దను స్వామివారిలాగా భావించి తయారు చేసుకొని ముందు పెట్టుకున్నాను అనమాట. ఆ పసుపు ముద్దకే నేను షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. ఎందుకంటే ఈ విగ్రహం అనేది ఇత్తడిది కాదు, రాగిది కాదు, వెండిది కాదు. సో ఏదో ఒక మెటీరియల్తో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఏదో మరి వైట్ సిమెంట్ మరి ఏదో తెలియదు, అంటే కలర్ అలా బ్లాక్గా ఉంది కానీ ఏ మెటీరియల్ అనేది అంత నాకు ఐడియా లేదండి. సో స్వామివారి మనకి ఏదైనా బింబం మన కళ్ళ ముందు వాళ్ళు అలా కూర్చొని ఉన్నట్టుగా ఉంటే నాకు ఎందుకో ఆ పూజ చేసుకోవాలన్న ఇది ఇష్టం అనేది ఎక్కువగా ఉంటూ ఉంటుందన్నమాట. అందుకని వాళ్ళ బొమ్మలు ఏమన్నా ఉంటే ఇంట్లో అవి పెట్టుకొని పూజ చేసుకుంటాను. జస్ట్ వాళ్ళ ముందు నేను పసుపు ముద్దను కానీ లేదంటే చిన్నగా పూజ అనేది అంటే పంచోపచార పూజ అంటే పూజ వాళ్ళకి చెయ్యను అనమాట. జస్ట్ ఫోటో పెట్టుకుంటే ఫోటోకి అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. రాముల వారి మొహం వెనకాల భద్రాచలం నుండి తెచ్చుకున్న మా అన్నయ్య తెచ్చిచ్చిన ఒక ప్రతిమ ఉంటుందండి. అందులో భద్రాచలంలో రాముల వారు, సీతమ్మ తల్లి, లక్ష్మణుడు ఉంటారనమాట. ఆంజనేయ స్వామిది మాత్రం నేను విగ్రహం ఇత్తడిలో తెచ్చి అక్కడ పెట్టుకున్నానమాట. సో అది ఉన్నా కానీ నాకు ఎందుకో రాముల వారిది పూజ చేస్తున్నాను కదా, ఎందుకో అది పెట్టుకొని చేసుకోవాలనిపించి నేను చేసుకున్నాను అనమాట.
సాక్షాత్ అనంతరం ఆచమనీయం
సో పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఇంకా పూజ అయితే మొదలు పెట్టుకున్నాను అనమాట. షోడశోపచార పూజ, ప్రాణప్రతిష్ఠ కూడా చేసుకున్నాను. ఆ పసుపు ముద్దకే ప్రాణప్రతిష్ఠ చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత అది మంత్రం కూడా వెంకటేశ్వర స్వామి వ్రతం పుస్తకంలో ఉంటే అది చూసి చదువుకొని ప్రాణప్రతిష్ఠ చేసుకొని తర్వాత ధ్యానం, ఆవాహనం, ఇంకా అవన్నీ ఉపచారాలు ఉంటాయి కదా, పాద్యం అవన్నీ 16 ఉపచారాలు అవన్నీ కూడా చేసుకొని అదాంగ పూజ ఏమో వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తి పూజ మనకి నిత్య పూజా విధానం పుస్తకంలో ఉంటుందన్నమాట. కేశవాయ నమః పాదౌ పూజయామి, గోవిందాయ నమః గుల్బౌ పూజయామి అనుకుంటూ అలా మనకి అక్షింతలు కానీ పుష్పాలతో కానీ అదాంగ పూజ అనేది ఉంటుంది. అది చేసుకున్నాను అనమాట. చేసుకున్న తర్వాత రామచంద్రమూర్తి అష్టోత్తరం అనేది చదువుకుంటూ నేను తులసి దళాలు సమర్పించుకున్నాను అనమాట. శ్రీరామాయ నమః, శ్రీరామభద్రాయ నమః, శ్రీరామచంద్రాయ నమః, శ్రీ శాశ్వతాయ నమః, శ్రీ రాజీవలోచనాయ నమః, శ్రీ శ్రీమతే నమః, శ్రీ రాజేంద్రాయ నమః, శ్రీ రఘుపుంగవాయ నమః, శ్రీ జానకీ వల్లభాయ నమః, శ్రీ జైత్రాయ నమః, శ్రీ జితమిత్రాయ నమః అనుకుంటూ రామచంద్రమూర్తి అష్టోత్తరం అది చదువుకుంటూ తులసి దళాలు సమర్పించుకుని తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నాను అనమాట. ఇంకా నేను ఏకశ్లోకి రామాయణము, సుందరకాండ ఇవన్నీ పుస్తకంలో ఉంటాయి కదండి, అవన్నీ చదువుకుంటానన్నమాట ప్రతిరోజు కూడా. అవన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా లలిత అమ్మవారికి కూడా పూజ చేసుకున్నాను. అమ్మవారికి లలిత సహస్రనామ పారాయణము, దేవి నవరత్నమాలిక స్తోత్రము ఇవన్నీ చదువుకోవడము, ఇవన్నీ కూడా చేసుకొని అందరికీ కూడా నేను చదువుకోవాల్సినవన్నీ కూడా చదువుకొని చక్కగా తర్వాత ధూపదీప నైవేద్యాలు అంటే మనకి షోడశోపచార పూజలో మనకి మళ్ళీ కూడా మనకి పంచోపచార పూజ అనేది వస్తూ ఉంటుందండి. అప్పుడు నేను మళ్ళీ ధూపము దీపము చూపించి తర్వాత నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను అనమాట. తర్వాత పూజ అంతా అయిన తర్వాత కొబ్బరికాయ ముందే కొట్టేశాను కదండి అభిషేకం చేసేటప్పుడే. సో కొబ్బరికాయ కూడా నైవేద్యం పెట్టేసి పానకం, వడపప్పు, కొర్రలతో చేసిన పాయసం ఇవి నైవేద్యం పెట్టేసి తర్వాత హారతి ఇచ్చేసి తర్వాత మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ కూడా చెప్పుకున్నాను. చెప్పుకొని కొన్ని అక్షింతలు చేతిలో పట్టుకొని రామదేవుని కథ అనేది చదువుకున్నానండి. నాకైతే చాలా టైం పట్టింది, ఎందుకంటే ఫస్ట్ టైం మనం చదువుతున్నాం కదా, నేను అంత స్పీడ్గా కూడా తెలుగు అనేది చదవలేను అనమాట. కాకపోతే కొంచెము సేపు దగ్గర దగ్గర నాకు ఒక 1 అవర్ పట్టింది, ఎందుకంటే ఫస్ట్ టైం చదువుతున్నాను కాబట్టి కొంచెం మనకి అక్షరాలు కూడా కొంచెం అర్థం అవ్వాలి కాబట్టి, ఎందుకంటే ఫ్లోలో చదవాలంటే ఒక 2-3 సార్లు చదివితే మనకి అర్థమవుతుంది. సో కొంచెం నాకైతే టైం పట్టింది, తెలుగు రాని దాన్ని కాబట్టి మొత్తానికి ఎలాగో నేర్చుకున్నాను, కొంచెం నిదానంగా చదువుతానన్నమాట. అలా చదువుకొని అక్షింతలు స్వామివారి పాదాల వద్ద 2 వేసి నేను కూడా కొన్ని వేసుకున్నాను అనమాట. కొన్ని పక్కన పెట్టాను మా వాళ్ళందరికీ సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు వేసుకుంటారని. తర్వాత పూజ అంతా అయిన తర్వాత చివరగా నేను కొబ్బరికాయ కొట్టాను కానీ నైవేద్యం పెట్టడం మర్చిపోయాను అనమాట, పక్కన పెట్టాను. సో తర్వాత కథ చదువుకున్న తర్వాత మళ్ళీ ఆ 2 కొబ్బరి చిప్పలు పక్కన అదే స్వామివారి ముందు పెట్టి అది నైవేద్యం పెట్టి మళ్ళీ చివరగా మళ్ళీ ఒకసారి హారతి అనేది ఇచ్చానమాట. సో ఇలా నేను కథ అనేది చదువుకొని పూజ చేసుకున్నాను. తర్వాత ఇందాక చెప్పాను కదా 5 ఉండలు మనము గోధుమ రవ్వతో ప్రసాదం చేసుకున్నాం కదా, ఒకటి రామదేవునికి సమర్పించాలి, ఒకటి బ్రాహ్మణుడికి ఇవ్వాలి, ఒకటి ఒక ముత్తైదుని పిలిచి ముత్తైదువుకి ఇవ్వాలి, తర్వాత ఒకటేమో ఇరుగు పొరుగు వాళ్ళకి ప్రసాదంగా పంచాలి, ఇంకొకటి మనం ఇంట్లో ఉన్న వాళ్ళందరం కూడా స్వీకరించాలి. ఇంకా రామదేవునికి పెట్టిన ప్రసాదం మనం తినొచ్చండి, లేదంటే గోవులు అలా ఏమన్నా మూగజీవులు ఉంటే వాటికి కూడా మనం పెట్టొచ్చు. మేమైతే మేమే తిన్నాము. ఒకటి నేను పూజ అంతా అయిన తర్వాత మా ఇంటి దగ్గరే ఉంటారనమాట, బ్రాహ్మణులు ఉంటారు, వాళ్ళకి వెళ్ళి తాంబూలం ఇచ్చొచ్చాను అనమాట. ఒక ముత్తైదుకి అది ప్రసాదం కూడా పెట్టి తాంబూలం అనేది ఇచ్చుకొని వచ్చాను. ఇంకా మా వాచ్మ్యాన్ ఆమెకి మళ్ళీ గిన్నెలు కడగటానికి వస్తారనమాట మా ఇంటికి, ఆవిడకి ఇంకా మా ఎదురుకుండా ఉండే అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి కొంచెం అందరికీ కూడా ప్రసాదం అనేది కొంచెం కొంచెం పంచి మేము కూడా అందరం కూడా తిన్నామన్నమాట, ఇంట్లో అందరం కూడా. ఇలా నేను అయితే గురువారం రోజు మొదలుపెట్టి 5 గురువారాలు చేసుకుందామని అనుకున్నానండి. రేపు శ్రీరామనవమి రోజు ఎవరైనా మొదలుపెట్టి చేసుకోవాలి అని అనుకునే వాళ్ళు తప్పకుండా చేసుకోండి. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి, నేను ఏమైనా తప్పు చేసుంటే నాకు తెలియని విషయాలు ఏమన్నా ఉంటే కూడా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎందుకంటే ఇప్పుడే స్టార్ట్ చేశాను కాబట్టి నేను కూడా ముందు ముందు పూర్తిగా ఇంకా విషయాలు తెలుసుకుంటూ చేసుకుంటూ ఉంటానండి. తప్పులు ఉంటే అయితే క్షమించండి. రామ అనే నామాన్ని ఒక్కసారి పలికితేనే ఎన్నో కోట్ల జన్మల పాపాలు తొలగిపోతాయని చెప్తూ ఉన్నారు కదండి. అలాంటిది శ్రీరామదేవుని కథ నాగంభట్టు కాశీ ప్రయాణ కథ చాలా చాలా బాగుందండి. చదవండి, తప్పకుండా మీకు మనశ్శాంతి కలుగుతుంది, మీకున్న ఆటంకాలన్నీ తొలగిపోతాయి. తప్పకుండా పూజ చేసుకోండి. జై శ్రీరామ్, జై హనుమాన్.